Koo Koo TV.
Totaram తన కూతురు కిరణ్తో పాటు బజారు నుండి కొండదారిలో ఇంటికి తిరిగొస్తూ ఉంటాడు. నాన్నా, ఇక మనకి చాలా నెలల వరకు బజారుకు వెళ్లాల్సిన అవసరం ఉండదు.
అవును, సరిగ్గా చెప్పావు. కానీ ఇప్పుడు నువ్వు నీ దృష్టి దారి మీద పెట్టు. ఈ దారి చాలా అల్లకల్లోలంగా ఉంటుంది. ఎక్కడైనా జారి పడిపోతావేమో.
నాన్నా, ఇప్పుడు నేను చిన్నపిల్లనేం కాదు. నేను కళ్ళు మూసుకుని కూడా ఇంటి వరకు వెళ్ళగలను. చూస్తారా? ఇలా చూడండి. కిరణ్ తన కళ్ళు మూసుకుని ముందుకు నడుస్తుంది.
కిరణ్, ఇలా తమాషా చేయకు, ఇది మంచిది కాదు.
అప్పుడే కిరణ్ కాలు ఒక రాయికి తన్నుకొని తను కొండమీద నుంచి వెళ్లాడుతుంది. కాపాడండి నాన్నా, నన్ను కాపాడండి, నేను కింద పడిపోతాను కొండమీద నుంచి.
భగవంతుడా, నువ్వెంత పని చేశావు? నేను చెప్పాను కదా చూసుకున్నాడోమని.
కిరణ్ కొండ ప్రాంతంలో ఎక్కడైతే వెళ్లాడుతూ ఉంటుందో అక్కడ్నుంచి తనని పొడవైన తాడుతో తప్ప పైకి లాగడం కష్టం. తోతారాం సాయం కోసం అరుస్తాడు.
ఎవరైనా ఎక్కడున్నారా?
తోతారాంకి అటువైపు నుంచి ఒక వ్యక్తి వెళ్లటం కనిపిస్తాడు. తోతారాం అతని దగ్గరికి వెళ్తాడు.
అయ్యా, నా పేరు తోతారాం. నా కూతురు ఇక్కడ పొరపాటును జారిపడి చెట్టుకెలాడుతుంది. దయచేసి నాకు సాయం చేయండి. నాకు నేనే సాయం చేసుకోను, కానీ నీ కూతురు ప్రాణాన్ని పణంగా పెట్టుకుంటే ఒప్పుకుంటాను. మీరు అసలు ఏమంటున్నారు? నాకేమీ అర్థం కావడం లేదు. నేను ఒక రాక్షస మంత్రగాణ్ణి. నేను నీ కూతురు ప్రాణాలు కాపాడాలని కోరుకుంటే దానికి బదులుగా నువ్వు నాకు నీ స్వేచ్ఛను తిరిగిచ్చేయాలి. అంటే నువ్వు నాకు పనివాడిగా ఉండాలి. చూడండి, మీరేం చెబితే అది నేను చేస్తాను. దయచేసి మీరు నన్ను నా కూతురిని కాపాడండి.
తోతారాం ఆ మాట చెప్పగానే రాక్షస మంత్రగాడు జోగో తోతారాం కూతురు కిరణ్ని పైకి లాగుతాడు. మీకు చాలా చాలా ధన్యవాదాలు, మీరు నా ప్రాణాలు కాపాడారు.
నేను నీకు ఏమీ ఉపకారం చేయలేదు అమాయకురాలా. నేను దీనికి బదులుగా మీ నాన్నని శాశ్వతంగా లాగేసుకున్నాను. మీ నాన్న ఇప్పుడు నావాడు, అంటే జోగోకి పనివాడు.
నాకేమీ అర్థం కాలేదు నాన్నా, ఈయన ఏమంటున్నారు?
ఒక్కొక్కరికి అర్థమయ్యేలా చెప్పడానికి నా దగ్గర సమయం లేదు. ఇంటికి వెళ్ళి మీ అమ్మకు చెప్పు, ఇవాళ నుంచి నాన్న ఎప్పటికీ తిరిగి రాడు ఇంటికని.
జోగో తోతారాంని తనతో పాటు తీసుకువెళ్తాడు. కిరణ్ చాలాసార్లు వేడుకుంటుంది, కాని జోగో వెనక్కి తిరిగి చూడలేదు. అలాగే తోతారాంని చూడనివ్వలేదు. వెళ్ళొద్దు నాన్నా, మీరు మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు.
జోగో తోతారాంని తీసుకుని అక్కడ్నుంచి దూరంగా ఒక నిర్మానుష్యమైన చోట ఉన్న తన ఇంట్లోకి వెళ్తాడు. తను ఒక మాయా కర్ర మీద మాయా ఇంక్ ఉన్న పెన్నుతో తోతారాం పేరు రాస్తాడు. అలాగే ఒక చిలక చిత్రాన్ని గీస్తాడు.
నువ్వేం చేస్తున్నావు? నిన్ను నేను చిలకగా మారుస్తున్నాను. ఎలాగూ నీ పేరు తోతారాం కదా, ఇప్పుడు నా కోసం పనిచేస్తావు. ఏం చేయాలి నేను? నా ఆహారం గురించి, విశ్రాంతి గురించి, ఖర్చుల గురించి అన్ని ఏర్పాట్లు చేయాలి.
ఎప్పుడైతే జోగో పలక మీద పక్షి చిత్రాన్ని గీయడం పూర్తి చేస్తాడో అప్పుడు తోతారాం ఒక చిలకగా మారిపోతాడు.
<laughs> ఇప్పుడు నాకు జీవితాంతం ఏ పని చేయాల్సిన అవసరమే ఉండదు. వెళ్ళు, నా కోసం బజారు నుండి బంగారు హారం దొంగిలించుకొని తీసుకురా. అప్పుడు నేను దాన్ని అమ్మి డబ్బు సంపాదిస్తాను.
జోగో ఆదేశించగానే చిలక బజారుకి హారాన్ని దొంగిలించడానికి వెళ్తుంది. అక్కడ మరొకవైపు కిరణ్ ఇంటికి చేరుకుని జరిగిందంతా వాళ్ళమ్మ కోయల్కి చెప్తుంది. అమ్మా, ఆ మంత్రగాడు జోగో నాన్నని శాశ్వతంగా తనతో పాటు తీసుకెళ్లిపోయాడు. పైగా అన్నాడు తన పనివాడుగా చేసుకుంటాడంట. అసలిదంతా నీ వల్లే జరిగింది కిరణ్. అందుకే చెప్తుంటాను పెద్దవాళ్ల మాటలు వినాలి అని. అమ్మా, నేనివాల్టి నుంచి ఎప్పుడూ పెద్దవాళ్ల మాట వింటాను. ముందు నాన్నని తిరిగి తీసుకురా. సరే పద, ఆ మంత్రగాడింటికి వెళ్దాం. కోయల్ ఇంకా కిరణ్ ఇద్దరూ ఆ కొండ ప్రాంతంలో వెళ్తూ మంత్రగాడి ఇంటిని వెతకటం మొదలు పెడతారు. కాసేపు వెతికిన తరువాత వాళ్లకి ఒక ఇల్లు కనిపిస్తుంది. అలా చూడమ్మా, ఆ మంత్రగాడక్కడ కనిపిస్తున్నాడు. వాళ్ళిద్దరూ వెళ్లి మంత్రగాడి ముందు నిలబడతారు. మీరు నా భర్తనిక్కడికి తీసుకొచ్చారు, దయచేసి నా భర్తను వదిలేయండి.
ఇప్పుడు అతను నీ భర్త కాదు, నా పని చిలుక.
పని చిలక?
ఆ పని చిలుక. నేను నీ భర్తని ఒక చిలుకగా మార్చేశాను.
ఎక్కడున్నారు మా నాన్న?
ఆ చిలుక నా కోసం బంగారం దొంగిలించడానికి బజారుకు వెళ్ళింది. మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే మీనిద్దరిని కూడా చిలుకలుగా మార్చేస్తాను. ఆ తర్వాత కుటుంబం అంతా నాకు సేవ చేస్తూ ఉండాల్సి వస్తుంది జీవితాంతం.
లేదు, నేను మా నాన్నని తీసుకెళ్లకుండా ఇక్కడి నుంచి వెళ్ళను. మర్యాదగా ఇక్కడి నుంచి పదమ్మా, లేకపోతే మనిద్దరం కూడా మీ నాన్నలాగా ఈ రాక్షసుడికి పనివాళ్లమైపోతాం. కానీ అమ్మా, నాన్నని తీసుకెళ్లకుండా ఎలా వెళ్తాం? మనం ఏదైనా ఉపాయం ఆలోచిద్దామమ్మా, ముందిక్కడి నుంచి పద. కోయల్ తన కూతురు చెయ్యి పట్టుకుని ఆ మంత్రగాడి ఇంటి దగ్గర్నుంచి తీసుకెళ్తుంది. అప్పుడే తోతారాం పక్షి బజారు నుండి జోగో కోసం పండు తీసుకుని తిరిగొస్తుంది. కిరణ్ ఇంకా కోయల్ పక్షిగా మారిన తోతారాంని చూస్తూ ఉంటారు.
భలే కష్టపడ్డావు చిలుక, వచ్చావా తిరిగి?
దానిని పంజరంలో బంధిస్తాడు. కోయల్ ఇంకా కిరణ్ దూరం నుంచి అదంతా చూస్తూ ఉంటారు. మనం ఈ రాక్షసుడి కంటే పెద్ద మంత్రగాడినెవర్నైనా వెతకాలమ్మా. కాని అమ్మా, మనం మంత్రగాడిని ఎక్కడ వెతుకుతాం? వీళ్లు తమ మంత్రశక్తిని చూపించడానికి తరచూ ఒక చోటికి వెళ్తారు. కాని ఇప్పుడు మన దగ్గర అంత డబ్బు లేదు టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్ళడానికి. ప్రయత్నమైతే తప్పకుండా చెయ్యాలి. కోయల్ ఇంకా కిరణ్ అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళడానికి బదులు తిన్నగా బజారుకి బయలుదేరతారు. అక్కడ ఒక పెద్ద మంత్రగత్తె తన మ్యాజిక్ని చూపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆవిడ దగ్గరికి వెళ్తారు. చూడండి, నా పేరు పరి. నేను ఒక మంత్రగత్తెను. మీరిద్దరూ ఇక్కడికి ఎందుకొచ్చారో నేను తెలుసుకోవచ్చా? ఆ, మేము మీకోసమే ఎదురుచూస్తున్నాం. నా కోసమా లేక నా మ్యాజిక్ కోసమా? అది నిజానికి మేము మీతో కొంచెం మాట్లాడాలి. మాట్లాడాలా లేక మ్యాజిక్ చూడాలా? రెండు. కంగారు పడకమ్మా, చెప్పు, ఏమైంది మీ నాన్నకి? అది నా భర్తని ఒక రాక్షస మంత్రగాడు తన మ్యాజిక్తో పక్షిగా మార్చాడు. మీరు దయచేసి మాకు సాయం చెయ్యండి. ఇప్పుడు మా దగ్గర డబ్బుల్లేవు. కానీ కోయల్ మాట్లాడుతూ ఉండగా పరి మధ్యలోనే అడ్డుపడి, ఒకవేళ రాక్షసుడి పేరు జోగో కాదు కదా? అవును, కాని మీకెలా తెలుసు? అతనికి నేనే మ్యాజిక్ నేర్పించాను. కాని అతను మ్యాజిక్ నేర్చుకున్న తర్వాత నా కూతుర్ని చాపగా మార్చేశాడు. తర్వాత వండుకొని తినేశాడు. తనెక్కడున్నాడు మీకు తెలుసా? తెలుసు, నాకు తెలుసు తనెక్కడున్నాడు. కాని చూడండి, మీకేం కావాలన్నా మేం మీకు ఇస్తాము. కానీ నాకు ఆ రాక్షసుడెక్కడుంటాడో చెప్పండి. అలాగే మీరు సాయం చేస్తే చాలు. ఆ చెప్పండి, మేమేం చెయ్యాలి? నాకతని గురించి తెలిసినంతవరకు అతను మీ భర్తని పక్షిగా మార్చడానికి మాయా పలకను ఉపయోగించుంటాడు. అందుకని మనం ఆ పలకను కాజేయాలి. దానిమీదున్న నీ భర్త పేరు అలాగే పక్షి చిత్రాన్ని చెరిపేయాలి. అంత చిన్న విషయమా? ఇది వినడానికి సులభంగా ఉండొచ్చు, కాని చాలా కష్టం. ఎందుకంటే మాయా పలక మీద మాయా ఇంకుతో ఏదైతే చిత్రాన్ని గీస్తాడో దాన్ని చెరిపేయడానికి ఒక చమత్కారవంతమైన జలపాతం నీళ్లు కావాలి. అయితే మీరా జలపాతం నుంచి నీళ్లు తీసుకురాలేరా? తప్పకుండా తీసుకొచ్చేదాన్ని. కాని ఆ జలపాతం నుంచి నీళ్లు తీసుకొచ్చేవాళ్లు జీవితంలో ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకుండా ఉండుండాలి. నేను నా జీవితంలో కొన్ని అబద్ధాలు చెప్పాను. అందుకే నేను నీళ్ల కోసం వెళ్ళినప్పుడు ఆ జలపాతం ఎండిపోతుంది. సరే, అయితే ఈ పని నేను చేస్తాను. ఎందుకంటే నేనెప్పుడూ అబద్ధం చెప్పలేదు. మీరు నాకు ఆ జలపాతం గురించి చెప్పండి. పరి కోయల్కి జలపాతం గురించి చెప్తుంది. కోయల్ ఒక బాటిల్ తీసుకుని చమత్కారవంతమైన జలపాతం దగ్గరికి వెళ్లి బాటిల్లో ఆ జలపాతం నీళ్లను నింపుతుంది. వాళ్ళు ముగ్గురు జోగో ఇంటి దగ్గరికి బయలుదేరతారు. జోగో తన ఇంటి బయట వాకిట్లో మంచం వేసుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఎదురుగా ఆ పంజరం ఉంటుంది. ఆ పంజరంలో తోతారాం పక్షిగా బందీగా ఉంటాడు. పరి కిరణ్తో, వెళ్ళు, నువ్వు వెళ్ళి మీ నాన్నని పంజరం నుంచి విడిపించు. ఆలోగా నేను ఆ మాయా పలక కోసం వెతుకుతాను. పరి జోగో ఇంటి లోపలికి వెళ్తుంది. అక్కడ టేబుల్ మీద ఆ మాయా పలక ఇంకా మాయా ఇంకు పెన్ను ఉంటాయి. పరి వాటన్నిటినీ తీసుకుని గదిలో నుంచి బయటికి రాబోతుంది. అక్కడ మరొకవైపు కిరణ్ పంజరం దగ్గరికి వెళ్ళి ఆ పంజరాన్ని తెరుస్తుంది. కాని అప్పుడే జోగో కళ్ళు తెరుస్తాడు.
పంజరాన్ని మాత్రమే తెరిచి నువ్వు మీ నాన్నకి విముక్తిని కలిగించలేవు. దానికోసం ఇంకా కొన్ని పనులు చేయాలి నువ్వు.
అప్పుడే పరి చేతిలో ఆ మాయా పలకను తీసుకుని బయటికొస్తుంది. అది నా దగ్గరుంది జోగో. పరి బాటిల్లోని చమత్కారవంతమైన నీళ్లను మాయా పలక మీద చల్లుతుంది. దాంతో పక్షి చిత్రం ఇంకా తోతారాం పేరు రెండూ చెరిగిపోతాయి. తోతారాం తన మనిషి రూపంలోకి తిరిగొస్తాడు.
నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు పరి.
సరే, అయితే ఇప్పుడు నేను సరైన పని చేస్తాను. పరి మాయా ఇంక్ ఇంకా పెన్నుతో పలక మీద జోగో పేరు రాసి పక్కన ఒక ఎలక చిత్రాన్ని గీస్తుంది. దాంతో జోగో ఒక ఎలకగా మారిపోతాడు. ఇక పరి ఆ ఎలుకను తోతారాం అంతవరకు బందీగా ఉన్న పంజరంలో బంధించేస్తుంది. అక్కడ్నుంచి విముక్తి చెంది తోతారాం తన కుటుంబంతో పాటు తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు.
Koo Koo TV.